హే మాయా తేరే బహుత్ కఠిన హే రామ్, హే మాయా తేరే బహుత్ కఠిన హే రామ్, హే మాయా తేరే బహుత్ కఠిన హే రామ్. मृत्यु देखता है औरों के रोज सवेरे शाम, मृत्यु देखता है औरों के रोज सवेरे शाम. भवन बनाता ऐसे जैसे, भवन बनाता ऐसे जैसे हरदम सदा मुकाम. हे माया तेरे बहुत कठिन है राम, हे माया तेरे बहुत कठिन है राम, हे మాయా తేరే बहुत కఠిన హే రామ్. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఏంటంటే ఉదయాన్నే పాటలో సత్యభామ గారు అంటారేమో, పరిస్థితులు చూస్తే అలాగే ఉన్నాయండి. మరి తత్వాలు పాడుకోక తప్పని పరిస్థితి. నేను ఈ మధ్య కొన్ని వీడియోస్ చూసానండి. ముందు ఏదైనా కూడా ఒకరు మొదలు పెడతారు, వాళ్ళకి ఏవో ఈ మాటలు చెప్తుంటే వ్యూస్ వస్తున్నాయి అనుకుంటే ఇక మిగతా వాళ్ళు కూడా కనిపిస్తూ కొందరు, కనిపించకుండా కొందరు ఈ విషయాల గురించి వీడియోస్ చేసి పడేస్తారు. ఆకర్షణీయమైన తమ్మునైల్స్ పెట్టి దాంతో నేను కూడా పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు గుచ్చుకోవడానికి ముళ్ళు ఉపయోగపడినప్పుడు తీయడానికి కూడా ముళ్ళే ఉపయోగపడుతుంది కదా. కొందరు తమ్నైల్స్ గురించి అడుగుతూ ఉంటారా, మరి అవతల వాళ్ళు అవి పెట్టి జనాలను చెడగొడుతున్నప్పుడు నేను అవే పెట్టి జనాలకు అవేర్నెస్ కలిగించాలి, గమనించగలరు. ఇకపోతే విషయానికి వస్తానండి. ఈ మధ్య స్విచ్ వర్డ్స్ అంటూ, కుబేర్ స్టోన్ అంటూ ఇవి సరిపోక, ఈ రకరకాల ప్రక్రియలు, రకరకాల వస్తువులు, రకరకాల రెమెడీలు సరిపోక మనకున్న అపార పరిజ్ఞానం, వేదరాశి, ఉపనిషత్తులు, భాష్యాలు, ఇతిహాసాలు, పురాణాలు, ఉప పురాణాలు, ఆ తర్వాత వాళ్ళు రాసినవి, వీళ్ళు రాసినవి, భక్తులు రాసినవి, కవులు రాసినవి, ఇవన్నీ కూడా సరిపోక మన వాళ్ళకు డబ్బు సంపాదించడానికి, డబ్బు ఊరికి ఉత్త పుణ్యానికి కట్టలు కట్టలు వచ్చి పడాలంటే హిబ్రూ భాషలో, అంటే ఇప్పుడు ఈ బైబిల్ పుస్తకం రాశారు చూసారు, హిబ్రూ భాష, దాన్ని హిబ్రూ భాష అంటారు. ఆ హిబ్రూ భాషలో ఉన్న ఒక పుస్తకంలో ఏదో ఒకటి ఉందంట, ఎవరో ఒక దేవదూత, ఆ దేవదూతను ఇలా ఇలా పిలిస్తే డబ్బులు వస్తాయంటే ఏమని పిలవాలో తెలుసా? నిరాశ తాసా వేఫావే వితిక నితిక అని పిలవాలట. పిలవాలంటే మరి ఊరికి పిలిస్తే రాదు ఆ దేవదూత. ఎలా వస్తుందో తెలుసా? ముందు మనము కుబేర స్టోన్ కొనుక్కోవాలి. వీళ్ళు ప్రచారాలు చేస్తారు కదా, వీళ్ళకి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అకౌంట్లో డబ్బులు వేస్తే కుబేర స్టోన్ అనేది పంపిస్తారు. కుబేర స్టోన్ ఇలా పట్టుకొని నిరాశ తాసా వితికావే వేఫావే, నిరాశ తాసా వేఫావే అనేసి పిచ్చి కూతలు కూస్తూ ఉండాలి. హిబ్రూ భాషలో ఉంటాయట ఆ కూతలు. అలాగా నిరాశ తాసా వేఫావే నితిక, నిరాశ తాసా వేఫావే నితిక అనుకుంటూ ఆ కుబేర స్టోన్ గుండ్రాయి పట్టుకున్నట్టు గట్టిగా పట్టుకొని పిచ్చి కూతలు కూస్తే డబ్బులు మన అవసరానికి మించి అనుకున్న వాటికంటే కూడా ఎక్కువ వస్తాయంటే ఇది కొత్త స్విచ్ వార్డు. నేను అనుకోవడం ఏంటంటే తొందరలోనే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పిచ్చి హాస్పిటల్స్ మొత్తం నిండిపోతాయి.
ప్రభుత్వం వారు ఏవో రకరకాల హాస్పిటల్స్ కాకుండా గుండె జబ్బులకి, మోకాళ్ళ నొప్పులకి, ఆర్థో అని, కళ్ళకని ఇలాంటివి కాకుండా పిచ్చి హాస్పిటల్స్ కొంచెం ఎక్కువ తెరిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ పిచ్చి జనాలందరూ మరి ఎక్కడ దోలాలి? పిచ్చి ఎక్కుతుంది, అది కూడా హిందువులకే ఎక్కుతుంది. వేరే మతస్థులు ఎంతో కొంత వాళ్ళ మతం గురించి, వాళ్ళ ధార్మిక గ్రంథం గురించి గట్టిగానే ఉంటారు, మనోళ్ళే ఉండరు కదా. మనిషి జన్మ ఎత్తిన తర్వాత కాస్త బుద్ధి ఉండాలి, ఒక స్వాభిమానం ఉండాలి, ఒక ఆత్మగౌరవం ఉండాలి. మనదంటూ ఒకటి ఉంది, పరాయి ధర్మం పట్టుకోకూడదు. అది కూడా ఆధ్యాత్మిక సాధన విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పరధర్మం పట్టుకోకూడదు. ఏదో ఈ ప్రపంచీకరణ జరిగి లోక విధానంలో కొన్ని మనం ఇంగ్లీష్ భాష కొన్ని నేర్చుకుంటున్నాము, ఇదంతా కూడా భౌతిక పరంగా. ఇప్పుడు ఒక భాష నేర్చుకున్నాం, ఒక ఉద్యోగం చేసుకుంటున్నాము, అదంతా భౌతికమే కదా. ఆ చదువు భౌతికమైన చదువులే, ఆ ఉద్యోగం భౌతికమైంది, దాని ద్వారా సంపాదించే డబ్బు కూడా భౌతికమైన విషయాలకి వినియోగిస్తాం. కానీ ఆధ్యాత్మిక చింతన చేయాలి, ఆధ్యాత్మిక సాధన చేయాలి, భగవత్ ప్రాప్తిని పొందాలి అంటే దానికి భౌతికమైనవి పనికిరావు, ఆంతరంగాల్లోకి వెళ్ళాలి. అది ఎలాగా ఏమిటి అనేవి మన శాస్త్రాలు సెలవిచ్చాయి. వాటి ద్వారా, ఆ పద్ధతి ద్వారా, లేదంటే ఆ పరంపరాగతమైన ఆచార్యుడి ద్వారా తెలుసుకొని ఆ బాటలో వెళ్ళాలి. నీ స్వధర్మం నువ్వు పట్టుకోవాలి. భగవద్గీత కూడా ఏం చెప్తుందంటే స్వధర్మే నిధర్మశ్రేయ పరధర్మో భయావహ. నీ ధర్మం ఏదైతే ఉంటుందో అది నీకు శ్రేయస్సు కలిగిస్తుంది, ఇంకొకటి ధర్మం నీకు భయాన్ని కలిగిస్తుంది, నేను నాశనం చేసి వదిలిపెడుతుంది. కాబట్టి ఆరంభంలో కాస్త బాగుంది అనిపించినా కూడా పరాయి ధర్మం పట్టుకోవద్దురా, చెడిపోతావు అనేది భగవద్గీతలో సారాంశం. అవునా కాదా? డబ్బు కావాలంటే ముందైతే శ్రమ పడాలి, చెమటోడ్చి పనిచేయాలి. ఏం చేయాలి? సోమారిపోతులా కూర్చుని ప్యూమిక్ స్టోన్లు, కుబేర్ స్టోన్లు, ఇంకేదో పాలరాయి, గుండ్రాయి పట్టుకొని ఓ నితికా కాస్త వేఫావే వేఫావే ఓఫావే ఒసే అని ఊరికి పిలవకూడదు, పిచ్చి కోతలు కొయ్యకూడదు. అది కూడా హిబ్రూ భాషలో ఉన్నాయట. ఎక్కడెక్కడ ఈ ఇస్లామిక్ భాషల్లో పుస్తకాల్లో ఉన్న పిచ్చి కోతలు, హిబ్రూ భాషల్లో ఉన్నవి, విదేశీ మతాల్లో ఉన్నవి, ఎందుకు అవన్నీ కూడా అంతగా ఏదైనా ఇష్టకామ్యార్థ కోసం చేసుకోవాలంటే, ఏదైనా ఒక కామ్యం కోసం నాకు ఈ కోరిక తీరాలని చేసుకోవాలనుకుంటే మన సాంప్రదాయంలో శ్లోకాలు స్తోత్రాలు ఏమి లేవా? పూజలు లేవా? లేదంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోను, లక్ష్మీ స్తుతి చేసుకోను, కనకధార చదువుకోను, లేకపోతే శ్రీ స్తుతి ఇలాంటివి ఏదన్నా చదువుకోకూడదా? లక్ష్మీదేవికి నమస్కరించుకోకూడదు? ధర్మంగా బ్రతకాలి, కష్టపడాలి, చెమటోడ్చాలి, తెలివిగా ఉండాలి, ధర్మంగా న్యాయంగా ఉండాలంటే 10 రూపాయలు రావాలంటే ఊరికే జనాల్ని సోమవారం చేసి ఎర్రోళ్ళని చూసి ఎవరు నాకు కొత్త వాళ్ళు ఈ మధ్యకాలంలో కొందరు హిందువుల ఇళ్లలోకి వెళుతుంటే వాళ్ళ ప్రవర్తనలు, వాళ్ళ ఇంట్లో వస్తువులు వింత విచిత్రాలుగా ఉంటున్నాయి. నాకు ఈ విషయాల గురించి బోలెడు కంప్లైంట్లు కూడా వచ్చాయి, కామెంట్స్ వస్తూ ఉంటాయి, అందరూ చూస్తూ ఉంటారు, మెయిల్స్ కూడా వస్తూ ఉంటాయి. పలానా వాళ్ళు మా బంధువులు ఏవో విచిత్రంగా ఆ డా మెదికలు నేను కూడా చూశాను అనమాట. మా ఇంటి దగ్గర ఒక పిల్ల డా మెదికలు, ఓ universe universe I love you universe thank you అని చెప్తున్నాడు. అదేమంటే ప్రకృతి అండి, యూనివర్స్ అండి, విశ్వం అండి, విశ్వం లేకుండా ఏముంది అంటారు కొందరు. అరే విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు భగవంతుడు కదా. ఇప్పుడు విష్ణు సహస్రంలో మొదటి పేరు ఏమిటి? విశ్వం విష్ణుర్ వషట్కార. విశ్వం అనే ఆరంభం అవుతుందా లేదా? నువ్వు భగవంతుడికి నమస్కరించాలి, సూర్య భగవానుడికి నమస్కరించు, నీ పూజా మందిరంలో నమస్కారం చేయి, పెద్దలకు నమస్కరించి ఆశీర్వచనం తీసుకు. పిచ్చోళ్ళలాగా డాబాల మీదకి వెళ్ళి, మేడల మీదకి వెళ్ళి, oh universe great, thank you, I miss you a lot. ఏంది పిచ్చి కూతలు, పిచ్చ పిచ్చి అన్నీ చెప్పేస్తారు. మరలా మేము చాలా సాంప్రదాయ వేదాలు చదివిన కుటుంబాల్లో పుట్టామండి అంటారు వీళ్ళే. ఇప్పుడు ఏం చేయాలండి వీళ్ళు? మంచి విషయాలు చెప్పండి, మంచి మంచి విషయాలు, మన రామాయణం, భారతం మంచి గ్రంథాల్లో విషయాలు చెప్పండి, మంచి మోటివేటివ్ వీడియోస్ చేయాలి. నేను గొప్ప గొప్ప సదాచార సంపన్నుల కుటుంబాల్లో పుట్టామని పక్కన చెప్పుకుంటే, ఒక పక్కన హిబ్రూ భాషలో ఉన్న పుస్తకంలో అది ఉంది, ఇస్లామిక్ భాషలో ఉన్న పుస్తకంలో ఇది ఉంది, అరబీ భాషలో ఉన్న పుస్తకం అది ఉంది, ఆ దేవదేవతలను మీరు పిలవండి అనేది మత మార్పిళ్ళు కాదా? హిబ్రూ భాషలో ఉన్న దేవదూత నితికానో రసికానో మనం ఎందుకు పిలవాలండి? అది మత మార్పిడి అవుతుందా కాదా? ఎంత మాయ అంటే ఇందాక నేను పాడిన భజనకి అర్థం అదే. ప్రతిరోజు నలుగురు మోసుకుని తీసుకెళ్తూనే ఉంటారు, మన కళ్ళ ముందు ఎంతోమంది పోతూ ఉంటారు కదా. మనం మాత్రము గాల్లో మేడలు కడుతూ ఆపం, గాల్లో మేడలు కడతానే ఉంటాం మనం. మృత్యుదేవత కళ్ళ ముందు తిరుగుతూ ఉంటుంది. మళ్ళా వస్తుందంట కరోనా, ఆల్రెడీ జనాలు వెళ్ళిపోవడం మొదలు పెట్టేస్తారు భారతదేశంలో కూడా. మనం మాత్రము ఏదైనా పరమార్థమైన విషయాల గురించి ఆలోచన చెయ్యాలి, కష్టపడి పని చెయ్యాలి, నీతిగా నిజాయితీగా ధర్మంగా బ్రతకాలి, భగవంతుడి పాదాలు పట్టుకోవాలి. ఏదైనా మంచి విషయాలు పెద్దలు పండితులు చెప్తుంటే విని తెలుసుకుందాము, ఇంతవరకు చాలు. ఇవి వదిలేసి మన కళ్ళ ముందే రోజు మృత్యుదేవత విహరిస్తూ ఉంటే మనం గాల్లో మేడలు కడుతూ ఉంటాం, ఆ మేడలు ఆకాశానికి అంటుకుంటూ ఉంటాయి. ఏమిటిది అంటే మాయా. ఒక్క డబ్బులు రావాలి, డబ్బులు సంపాదించాలి అనే దానికి ఎన్ని స్విచ్ వర్డ్స్, యూనివర్సులు, రెమెడీలు, ఏవో నెంబర్స్, పేర్లు మార్పిడి. మన దేవతలు కాకుండా ఆ క్రిస్టియానిటీలో ఉన్న దేవదూతలు, ముస్లిమ్స్లో ఉన్న దేవదూతలు, ఇంకేదో రకరకాల జైనులు, బౌద్ధుల్లో ఉన్న దేవదూతలు, రకరకాల పుస్తకాలు ఎన్ని లాక్కొస్తారు? ఎన్ని లాక్కొస్తే మీ ధనదాహం తీరుతుంది? జనాల్ని వెర్రి గొర్రెలను చేయడం, అమాయకుల్ని చేయడం, సోమారిపోతులను చేయడం, పిచ్చాళ్ళని చేయడం కాకపోతే ఎందుకు ఈ పనులు? ఖచ్చితంగా హీబ్రూ భాషల్లో ఉన్నవి, ఇస్లామిక్ భాషల్లో ఉన్నవి స్విచ్ బోర్డ్స్ అని, లేకపోతే దాంట్లో ఉన్న దేవదూతల్ని పిలవాలని, ఇట్లాంటివన్నీ పరిచయం చేస్తే ఇది ఖచ్చితంగా మత మార్పిడి కిందకే వస్తుంది. 100% మత మార్పిడే అవుతుంది. నీ ధర్మంలో కాని విషయాలు అవి నీకు ప్రయోజనాన్ని ఫలితాన్ని కలిగిస్తాయి చెయ్యి అని చెప్పడము 100కి 100% మత మార్పిడి కిందకు వస్తుందండి. వేరే మతాలు ప్రచారం చేయడం కిందకు వస్తుంది. మేము సదాచార సంపన్నుల కుటుంబాల్లో పుట్టాము అని చెప్పుకునే వాళ్ళు చేసే పనులు ఇవే. ఏమైనా వీడియో చేస్తారు, ఇక మొదలు పెట్టేస్తారు, ఏమి సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడటం చేతగాక ఆ నైటీలు వేసుకొని వీడియోలు చేస్తుంది, నైటీ మీద శాలువా కప్పుకొని. ఈ వ్యక్తిగతమైన ట్రోలింగ్ కూడా చేద్దాం, ఈ మొహాలకి ఇంకేం తెలుసు. ఇది నైటీ కాదు, శాలువా కాదండి, నేను కొనుక్కొచ్చుకుంటా. నేతన్నల దగ్గరికి వెళ్ళి 4 మీటర్ల క్లాత్ తెచ్చుకొని చక్కగా లాంగ్ కుర్తి డ్రెస్ కుట్టించుకుంటాను. నేతన్నల దగ్గరే మంగళగిరి, ధర్మవరం, గద్వాల్లో చున్నీలు లేదా దుప్పటాలు కొనుక్కుంటా. నేతన్నల గురించి ఆలోచన చేస్తాను. నేను ఆన్లైన్లో కొనను. పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్కి, మాల్స్కి వెళ్ళి కొనను నేను బట్టలు. నేతన్నల దగ్గరికి వెళ్ళి వస్త్రం తెచ్చుకొని కుట్టించుకుంటాను. ఎందుకంటే వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోకూడదు. మన వల్ల అయినంత మనం వాళ్ళ కోసం చెయ్యాలి. కనీసం ఒక ధార్మికమైన ఆలోచన, మానవత్వం ఉంది నాకు. బతుకుతున్నాము అంటే కొన్ని విలువలు ఉన్నాయి. ఆ విలువల పరిధిని అనుసరించి బ్రతుకుతాం. జనాలు చూసే వాళ్ళు ఉన్నారు కదా హిందువులు, వాళ్ళ మానసిక బలహీనతలతోటి వాళ్ళ ఆర్థిక సమస్యలతోటి మనం ఆడుకుందామని కాకపోతే ఏదో గొండ్రాయి అంట కుబేర్ స్టోన్ ఒకటి పట్టుకొని హే రిషిక కాఫా కాఫా తోఫా తోఫా అనుకుంటూ పిచ్చరుపులు అరవాలంట. అలా అరిస్తే డబ్బులంటే అనుకున్న దానికంటే ఎక్కువే వస్తాయంట. జనాలు ముఖ్యంగా హిందువులు మాయలో మునిగిపోతున్నారంటే ఇదో ఎందుకంటే ఉదాహరణలు ఏముంటాయి చెప్పండి. కాబట్టి చెప్తున్నాను, ఇలాంటి అసత్య ప్రచారాలు జనాలు నమ్మడం మానేయండి. మీరు ప్రోత్సహించి నమ్మడం మొదలు పెడితే వీళ్ళు పుంఖాను పుంఖాలుగా ప్రపంచం నలుమూలల ఉన్న పిచ్చ పుస్తకాలు అక్కర్లేనివి, మన ధర్మానికి అసలు సరితూగనివి ఎన్నో తీసుకొచ్చేసి ఇబ్బడి ముబ్బడిగా చెప్తూనే ఉంటారు. మన చెవులు ఎదిరిపోయేలా హోరెత్తేలా చెప్తూ ఉంటారు. మనం ఎర్రోళం అయిపోతాం. హాస్పిటల్స్ కూడా పిచ్చి హాస్పిటల్స్ బయట ఎక్కువ లేవు. పిచ్చెక్కితే ఎక్కడ చేరాలి చెప్పండి. కాబట్టి హిందువులు కాస్త ఆలోచించి ఇలాంటి విషయాల గురించి దూరంగా ఉండండి. ఒక అవగాహన కోసం వీడియో చేస్తున్నాను. వాళ్ళు ఎవరు నేను వ్యక్తిగతంగా విమర్శించడం లేదు. ఒక అవగాహన పరంగా, సబ్జెక్ట్ పరంగా మాట్లాడుతున్నాను, తెలుసుకోవాలి. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.